మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తున్నాం. మీ మహాకనికరను బట్టి, కృపను బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాం. ఇదిగో నాయన, మరి ఇప్పుడు చెప్పబోయే అనుదిన వాక్య భాగానికి స్తుతిస్తున్నాం. అనుదిన వాక్య భాగానికి వస్తున్నాం. ఇప్పుడు నాన్న మరి వాక్య ప్రదర్శన కలుగుతుండగా మీ సన్నిధి మీ కాపుదల తోడుగా ఉంచండి, దయాదాక్షిణ్యం తోడుగా ఉంచండి, వాత్సల్యత ప్రసన్నత తోడుగా ఉంచండి. మీ సన్నిధితో నడిపించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అనుదిన వాక్య భాగానికి స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం చదువుకొని ముందుకు సాగుదాం. బహుదుఃఖాక్రాంతురాలు వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయొచ్చు. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలు నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలు నాకు మగపిల్లను దయచేసినట్ల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బతుకు దినములన్నిటను నేను వారిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నాను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలైనగా హన్నా తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధాత్మ తండ్రి, మీ మహాకనికరను బట్టి అన్న యొక్క అనుభవాన్ని మా మధ్యలో ఉంచుతున్నారు. దేవా, మీ కటాక్షం మా మీద ఉంచండి. అన్న ఎందుకొరకు ఇప్పుడు ఈ సందర్భంలో మాకు ఇచ్చావో, ఈ రోజు వినేవారు ఎవరు అన్నాలాగా సంతానం లేక సతమతమవుతున్నారు, అవమానపరచబడుతున్నారు, నిందించబడుతున్నారు, ఎగతాళి చేయబడుతున్నారు, ప్రజల చేత గుడ్రాలను ముద్రించబడుతున్నారు. వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ కటాక్షం మా మీద ఉంచండి, కృప చూపించండి, దయ చూపించండి. దయాదక్షిణ పూర్ణుడా స్తుతిస్తున్నాం, కృపామయుడా స్తుతిస్తున్నాం. మీ కటాక్షం మా మీద ఉంచమని, కృప చూపించమని, సహాయించమని, వాక్య భాగం సత్యాన్ని గ్రహించే జ్ఞానం మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మనం అన్నా గురించి కొన్ని నేర్చుకోవాల్సిన విషయాలు మధ్యలో కనబడుతున్నాయి. ఏంటి అన్నా గురించి మనం నేర్చుకోవాల్సిన విషయాలంటే, వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తర్వాత అన్న లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి బహుగా ఏడ్చుచు. చూసిండ్రా, ఇక్కడ మందిరానికి వచ్చింది. మందిరానికి వచ్చినప్పుడు అక్కడ ఏలీ అనే యాజకుడు ఉన్నాడు. ఒక విధంగా ఒక ఆశ్రమం లాగా ఉంటుంది. ఎవరైనా విశ్వాసులు వస్తే అయ్యగారు ఉన్నాడా, ఎక్కడున్నాడు, ఏం చేస్తుండు, కొద్దిగా మాకు ప్రార్థన చేయాలి రమ్మని అంటారండి. నిన్న నువ్వు దేవుని మందిరానికి వస్తే మొట్టమొదలు అయ్యగారు కాదుగా దేవుడు, యేసు దేవుడు కదా, ముందు మందిరంలోకి పోయి మోకరించి ప్రార్థన చేయి. ముందు యజమాని ఆయన. మందిరానికి, ఈ యొక్క ఆవరణానికి, ఈ యొక్క ఆశ్రమానికి యజమాని యేసు దేవుడు. ముందు ఆయన కాలు, ఆయన దగ్గర మనవి చేయి. మనుషుల దగ్గర మనుషులు నమ్ముకుంటు కంటే, రాజులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించిన మేలని 118వ కీర్తనలో దావీదు అనే భక్తుడు తేటగా తెలియజేస్తున్నాడు. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తర్వాత అన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గర ఉన్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహుదుఃఖాక్రాంతుడు వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయొచ్చు, బహుగా ఏడ్చుచు. యాజకుని దగ్గరికి వెళ్ళి తన యొక్క గోడు చెప్పుకోలేదు. ఆయన అక్కడ కూర్చున్నాడు, ఆయన దగ్గర పోలేదు. బహు దుఃఖాక్రాంతురాలు వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తున్నది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అని మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 4వ వచనం రాసి ఉంటుంది. దేవుని యొక్క వాక్యం చెప్తున్నది, శరీరానుసార మనసు, ఆత్మానుసార మనసు. ఆత్మానుసార మనసు నీకు సమాధానం కలిగిస్తుంది. ఆత్మానుసార మనసు నీకు ఆశీర్వాదం తీసుకొస్తుంది. ఆత్మానుసార మనసు నీకు నెమ్మది కలిగిస్తుంది. ఆత్మానుసార మనసు నీ సమస్యను పరిష్కారం చేస్తుంది. శరీరానుసార మనసు నీకు దుఃఖం కలిగిస్తుంది. శరీరానుసార మనసు నీకు సమస్యలు ఇంకా రోజులకు ఉత్పన్నం చేస్తుంది. దేవునికి కోపం పుట్టిస్తుంది, దేవునికి దుఃఖం పుట్టిస్తుంది. మనం ఎప్పుడైనా కనీసం ఉత్తప్పుడు కాకపోయినా ఆపద వచ్చినప్పుడైనా ఆత్మానుసారంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది అది నేర్చుకోవటం లేదు. సైన్యములకు అధిపతి యెహోవా ప్రార్థనలు అంటున్నది, నీ సేవకురాలు నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. చూడండి, అందరు సేవకుని భార్య కాదు ఆమె, ఆమె సేవకుని భార్య కాదు, ఒక మామూలు విశ్వాస భార్య అంతే.
నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలు నాకు మగపిల్లను దయచేసిన ఎలా సేవకురాలు అయిందో తెలుసా? దేవునికి ఒక మంచి ప్రవక్తను కని ఇచ్చింది అనమాట. మరి ప్రవక్త యొక్క తల్లి సేవకురాలే. ఇప్పుడు భూమి మీద ఉన్న మానవులందరూ ఆయన సేవకులే. శరీరంలో అవయవాలన్నీ మనకు సేవ చేస్తాయి. ప్రతి అవయవం మనకు సేవ చేస్తుంది. గుండె చేసే పని గుండె, కార్జం చేసే పని కార్జం, చిన్న పేగు చేసే పని చిన్న పేగు, పెద్ద చేసే పేగు చేసే పని పెద్ద పేగు, అంతరింద్రియాలు చేస్తున్నాయి, రక్తనాళాలు చేస్తున్నాయి, నరాలు చేస్తున్నాయి, కండరాలు చేస్తున్నాయి, ఎముకలు చేస్తున్నాయి, మూలుగలు చేస్తున్నాయి, కిడ్నీ చేస్తున్నది, వెంట్రుకలు చేస్తున్నాయి, కళ్ళు చేస్తున్నాయి, కను రెప్పలు చేస్తున్నాయి, చెవులు చేస్తున్నాయి, పండ్లు చేస్తున్నాయి, పెదవులు చేస్తున్నాయి, నాలుకలు చేస్తున్నాయి, గొంతు చేస్తున్నది, పాదాలు చేస్తున్నాయి. దేన్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఇంకా బైబిల్లో రాసింది 119 కీర్తన, సమస్తమును నీకు సేవ చేయుచున్నది కావున అవి నేటికి స్థిరపరచబడి అని రాసి ఉంటుంది. ఇంకా మానవుడే, మానవుల్లో ఉన్న అవయవాలను మానవునికి సేవ చేస్తున్నాయి. భూమి మీద ఉన్న మానవులే దేవుడు చెప్పినట్టు వింటలేదు. అందరం సేవకులమే, కానీ వినని సేవకులు, మాట వినని సేవకులు. సేవకులమే కానీ మాట వినని సేవకులు. ఇవన్నీ ఏమని చెప్పాలి నాకు నేను చెప్తున్నారు, ఇవన్నీ అనవసరం. నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలు నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి రానియక వాడు బతుకు దినములన్నిట నేను వాని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నాను. మొక్కుబడి అంటే డబ్బులు ఇవ్వటమే కాదు, మొక్కుబడి అంటే తలంటికలు ఇవ్వటమే కాదు, మొక్కుబడి అంటే ఉపవాసం ఉండటమే కాదు, మొక్కుబడి అంటే మనం ఏదైనా చేసుకోవచ్చు. మొక్కుబడుల ద్వారా కూడా పనులు అవుతాయి. నేను మా సహవాసం నుంచి వేరే సహవాసానికి ఒక వ్యక్తి పోయాడు. అయ్యా, నేను మంచితనంగా నేను అడుగుతున్నా, నేను చేసిన బోధ కంటే అక్కడ ఎక్కువ ఏం బోధ ఎక్కువ ఉన్నది, సత్యం ఎక్కువే ఉన్నది, నాకు చెప్పాలి, నువ్వు చెప్పాల్సిందే అన్న. ఏం లేదే గారు, ఇంకా మనకన్నా తక్కువనే ఉన్నది అన్నాడు. ఎందుకన్నా? మొక్కుబడి చేసుకుంటే మొక్కుబడి చేసుకోవటం ఏందా అన్నజనులాగా అన్నాడండి నన్ను మా పెద్ద పాస్టరు. నేను మా నాయకుడు కాదని ఆయన నాయకుడిగా ఉంచుకుంటే మొక్కుబడి చేసుకుందే మొక్కుబడి అన్నజనులాగా నన్ను గద్దించిండు అన్నాడు. ఇప్పుడు మంచిగా అర్థమైందా అన్న? అర్థమైందన్న. అక్కడే ఉన్నాను, అక్కడే ఉన్నాడు.
మేము అన్ని రకాలుగా దేవుని దగ్గర అన్ని విషయాలు తెలుసుకున్నాకనే సేవ మొదలుపెట్టాం. బాప్తిసం ఎలా ఇవ్వాలను, ఎప్పుడు ఇవ్వాలను, ఎందుకు ఇవ్వాలను, ఎట్లా ఇవ్వాలను, ఎలాంటి వారు బాప్తిసం ఇవ్వాలను అన్నీ నేర్చుకున్నాం దేవుని దగ్గర. వింటున్నారా? ఆభరణాలతోటి ఇవ్వాలను, ఆభరణం లేకుండా ఇవ్వాలను అన్నీ నేర్చుకున్నాం మేము దేవుని దగ్గర. ఇంకా మాకు నేర్పటం అంటే ఇక మాకు నేర్పటం ఎందుకు, నువ్వే నీ బోధలో కొత్త మాకంటే ఎక్కువ సేవ చేసి చూపించరాదు. నేను అంగీకరిస్తా, నా సవాసం అంతా నీ సవాసంలో కలిపేస్తా. ఆత్మీయంగా ఎక్కువ ఉండాలి, సేవ ఎక్కువ ఉండాలి. మరి ఇంత చెత్త చెదారం కలిపి మన సంఘాలంటే నేను ఒప్పుకోను. అక్కడ దేవుని శక్తి కనబడాలి, దేవుని నీతి కనబడాలి, నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవటం కనబడాలి నీ ఉపదేశంలో. దయచేసి ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమెను కనిపెట్టుచుండెను. ఏలయనగా అన్న తన మనసులోనే చెప్పుకొనుచుండెను. చూడండి, కొంతమంది ఎప్పుడు మన తప్పులు పట్టాలని చూస్తారు. మరి తప్పులు పట్టడం వాళ్ళ వరమేమో, వాళ్ళ స్వభావమేమో, మరి నాకేం అర్థం కాదు. ఏలైనా అన్న తన మనసులను చెప్పుకొనుచుండెను. మనసులో చెప్పుకుంటుంది. మనసులో చెప్పుకుంటుంటే ఆయన వచ్చి ఎగతాళి చేస్తూ, ఏందమ్మా పొద్దున్నే ద్రాక్షరసం బాగా తాగొచ్చినవా అంటే ఆయన ఒప్పుకోలే. అయ్యా నా ఏలిన వాడా, మర్యాదగా నేను అలాంటి దాన్ని కాదయ్యా, నేను నా హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటా అంటున్నాను. నిజంగా యథార్థంగా ఉన్నవారిని ఎగతాళి చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ పట్టించుకోవద్దు. చెవిటి వన్లాగా మగవన్లాగా ఉండాలి. దావీదు భక్తుడు అంటాను, చెవిటి వానట్టు వెనక నాన్న మగవనట్టు నోరు చుట్టూ బాగుంటుంది అంటాడు. రోమపత్రిక 1వ 7వ వచనం ఇలా చెప్తున్నది, ఏమని? మీరును వారిలో ఉన్నవారు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. చూసినా మనం యేసుక్రీస్తు వారిలాగా ఉండటానికి పిలువబడ్డాం దేవుని చేత. దేవుని చేత యేసు యొక్క భక్తులాగా ఉండటానికి పిలువబడ్డ మనమే దేవుని యొక్క కృప చేత, దేవుని యొక్క కనికరం చేత ఏర్పాటు చేయబడ్డ మనం దేవునిలో ఎలా ఉండాలో వాక్యం మనకు నేర్పిస్తున్నది. మనం దేవునిలో ఉండేవారంగా ఉండాలి. చాలా మంది ఈ రోజుల్లో దేవునిలో ఉండేవారంగా ఉండటం లేదు. ఎందుకు మరి అలా ఉండటం లేదో వాళ్ళకు అర్థం కావట్లేదు. దేవుని చేత ఏర్పాటు చేయబడ్డ మనం దేవునిలాగా ఉండటానికి అనుకున్నాడు.
వారిలో చేరిన వారంగా ఉండాలి. మీరును వారిలో ఉన్నవారే యేసుక్రీస్తు వారుగా ఉంటకు పిలువబడి ఉన్నారు. అపోస్తలుడైన పౌలు భక్తుడు అన్యజనులకు అపోస్తులుగా ఎన్నిక చేయబడ్డాడు. తను స్వకీయులైన ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి, రోమీయుల దగ్గరికి వెళ్ళి వారికి సువార్త ప్రకటించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన వాళ్ళ దగ్గరికి పోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాడు. చేస్తే దేవుడు వెళ్ళనీయలేదు. దేవుని సెలవు లేకుండా మనం ఎక్కడికైనా వెళితే ఏం లాభం లేదు. చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోమపత్రిక 1వ అధ్యాయం నుంచి దాదాపు 8-9 వచనాల వరకు ఒకటే వాక్యం ఉంటుంది అన్నమాట బైబిల్లో. ఆ ఒక్క వాక్యాన్ని మనం రోమపత్రిక 1వ అధ్యాయం 7వ వచనం అంటే 7వ వచనం ఒకటే చదవకూడదు. మనం 7వ వచనం ఒకటే చదివితే కరెక్ట్ కాదు. అక్కడ ఎన్ని వచనాలు కలిసినాయో మనం చూస్తే అర్థమవుతుంది. 1వ వచనం నుంచి 7వ వచనం వరకు ఒకటే వచనంగా చదవాలి మనం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుగా ఉంటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తం ప్రత్యేకింపబడిన వాడినై పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉంటకు పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయి ఉన్నది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమే కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖములందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేశాను. యేసుక్రీస్తు శరీరం బట్టి దావీదు సంతానముగాను మృతుల నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతోను నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వము పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారి ఉంటకు పిలువబడింది. నేను యేసు ప్రభువులో ఎలా ఉన్నానో మీరు కూడా మాలాగానే యేసు ప్రభువులో ఉండటానికి పిలువబడ్డారు అంటున్నాడు. కనుక మనందరం యేసు ప్రభులో ఉండాలి. నా యందు మీరు, మీ యందు నా మాట ఉంటే మీకు ఏది ఇష్టం అంటాడు. ఇంకా అంత మాత్రమే కాదు, ఇప్పుడు చూడండి, అన్న దేవునిలో ఉన్నట్ట లేనట్ట? ఉన్నట్టే. సన్నిధికి వచ్చిందంటే ఉన్నట్టే. కనుక ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నది. ఇమ్మానుయేలు అనగా భాష అంతను దేవుడు మనకు తోడు ఉన్నాడని అర్థం. అంటే దేవుని సన్నిధి మనతో ఎప్పుడు ఉంటుంది. అంటే మనం ఎప్పటికీ మనం దేవుని వారమే ఉండటానికి పిలువబడ్డాం. ఇక పిలువబడ్డాం కానీ మరి ఉండటం ఉండకపోవటం అది మన ఇష్టం.
మీరు దేవునిలో ఉన్నారని మీరు అనుకుంటే యోహాను రాసిన మొదటి పత్రిక 2:4 చెప్తున్నది, ఆయన ఎరిగినామని చెప్పుకుని ఆయన ఆజ్ఞలు గైకొనివాడు అబద్ధికుడు, వానిలో సత్యం లేదు. చూసారా, మీరు యేసుక్రీస్తులో ఉన్నారని అనుకుంటే ఆయన ఆజ్ఞలు గైకుంటేనే ఆయనలో ఉన్నట్టు. మీరు ఆయన ఆజ్ఞలు గైకొనకపోతే ఆయనలో మీరు లేనట్టే, అబద్ధికులు అన్నట్టే. కొంతమంది మారు మనసు ఉండదు, మరి ఆయనలో ఉన్నట్ట. కొంతమంది బాప్తిసం ఉండదు, మరి ఆయనలో ఉన్నట్ట. కొంతమంది పరిశుద్ధాత్మ ఉండదు, మరి ఆయనలో ఉన్నట్ట. దావీదు భక్తులు అంటాడు, ప్రభువా నీ పరిశుద్ధాత్మ నాకు తీసివేయకంటాడు. అంటే తీసివేసే ప్రోగ్రాం ఉన్నది అన్నట్ట లేనన్నట్ట? ఉన్నది. కాదు, అంత మాత్రమే కాదు, ఇంకొకటి కూడా ఉన్నది. పరిశుద్ధాత్మ చేత నడుస్తేనే ఆయనలో ఉన్నట్టు. మనం పరిశుద్ధాత్మ చేత నడవకపోతే మళ్ళీ ఆయన లేనట్టే. కొరింథీ సంఘస్థులు ఉపదేశంలో ఐశ్వర్యవంతులు, జ్ఞానంలో ఐశ్వర్యవంతులు, కృపావరంలో లోపం లేదు, ఆత్మలో అన్ని విషయాలు తెలుసు, అభిషేకం ఉన్నది, కృపావరంలో ఏ వరంలో లోపం లేదు. కానీ ఎక్కువ శాతం మంది, 75% మంది యేసు ప్రభులో లేరు. 75%లో ఒక 25% మంది యేసు ప్రభులో ఉన్నారు. మిగతా ముగ్గురు కొంతమంది పౌలు భక్తుల్లో ఉన్నారు, కొంతమంది పేతురులో ఉన్నారు, కొంతమంది అపోలోలో ఉన్నారు, కొంతమంది మాత్రమే క్రీస్తులో ఉన్నారు. ఆత్మ పొందిన వారిలో కూడా 75% మంది తప్పిపోయారు. దయచేసి జాగ్రత్తగా వినండి. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 15వ వచనం, 48వ అధ్యాయం దేవుని చెప్తున్నది, 17వ వచనం ఏమని చెప్తున్నది? నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుతున్నాడు, నీకు ప్రయోజనము కలుగుతున్న దేవుడైన యెహోవాను నీకు ఉపదేశము చేయుదును, నువ్వు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అంటాడు. దేవుడు మనకు ప్రయోజనం చేసినట్లు నడవలసిన త్రోవను నడిపించేది ఆయనే, ఉపదేశం చేసేది ఆయనే. దేవుడు నీకు ఉపదేశం చేయకపోతే దారి తప్పిపోతావు. దేవుడిని నడిపించకపోతే అంతా కరువు అనుభవిస్తాను. నీ విమోచకుడు అంటే నీ పాపాలు క్షమించేవాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్టు నీ దేవుడైన యెహోవాను నేనే నీకు ఉపదేశము చేయుదును, నువ్వు నడవలసిన త్రోవను నడిపించను. కనుక తప్పకుండా దేవుడు నీకు నడవలసిన త్రోవ నడిపిస్తాడు, నీకు ఉపదేశం చేస్తాడు. నువ్వు అశ్రద్ధ చేయొద్దు. దేవుని కృప నీ మీద ఉన్నది. ఆయన మార్గాల్లో నువ్వు వర్ధిల్లాలి, దీవించబడాలి. అందుకొరకే ఆది నుండి రహస్యముగా మాట్లాడిన వాను కాను, నేనే ఆజ్ఞ ఇచ్చేవాడిని వాడను, నేనే అతన్ని పిలిచితిని, నేనే అతన్ని రప్పించితిని, అతని మార్గం చేయను. నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడును కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువు యెహోవా ఆయన ఆత్మ నన్ను పంపాను. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధుడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. నీకు ప్రయోజనం కలగట్టిన దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నువ్వు నడవలసిన త్రోవను నడిపిస్తానంటాడు. ఉపదేశము చేయటం అంటే దిద్దుబాటు చేయటం, సరి చేయటం, తప్పులు దిద్దటం. దేవుడు తప్పులు దిద్దిన అనుకోండి ఖచ్చితంగా బాగుపడతాం. దేవుడే తప్పులు దిద్దిన అనుకోండి ఖచ్చితంగా ఆశ్రయించబడతాం. అసలు చేయకండి, దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. 127వ కీర్తన. దేవుడు మరి తప్పులు దిద్దాలంటే దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడపాలి మనం. ఇప్పుడు అన్న వచ్చి దేవుని సన్నిధిలో తను తప్పు దిద్దుకున్నది. నేను ఎంత పొరపాటు చేసినంతకాలం లాభం లేదు, దేవునికి పూర్తిగా లోబడాలనుకున్నది. దేవునికి ఇష్టమైన ప్రార్థన చేసింది. దేవునికి ఇష్టమైన ప్రార్థన ఎవరు చేసినామంటే దేవుడు ఉంటాడు. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తున్నాము కనుక మనం ఏమడిగినో అది ఆయన వలన మనకు దొరుకును అని యోహాను రాసిన మొదటి పత్రిక 3:22లో రాసి ఉంటది. కనుక ఆయన వలన మనకు దొరుకుతుంది ఖచ్చితంగా. ఆజ్ఞలు గైకొనాలి, నా దృష్టికి ఇష్టమైనవి అడగాలి. సమయాలు పుట్టడం దేవునికి ఇష్టమే, అందుకొరకు ఇచ్చేసాడు. ఆమె అలా మొక్కుబడి చేసుకోవటం దేవునికి ఇష్టమే. నేను అనుకుంటా ధ్యానించినప్పుడు ఈమె ఇదే మొక్కుబడి మొట్టమొదటి మొదలితే ఆ సమితి కూడా రాకపో, సమితి వచ్చినాక గొడవలు కూడా ఉండకపో. ఎవరికైనా బాధలు వస్తేనే దేవుని దగ్గరకు వస్తానండి, ఉత్తగుంటే రారు. భర్తతోటి సంబరమే సంబరం, దేవుని కూడా మర్చిపోతారు, ప్రార్థన కూడా మర్చిపోతారు. ఇప్పుడు ఆయన ఇంకొక ఆమెను చేసుకుని పిల్లలు పుడుతుంటే పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు ఏ గొడవ వచ్చిందో సమితికి సమితికి కుదరక ఇక భర్త చెప్పుకుంటే లాభం లేదని, భర్త దగ్గర తప్పేం లేదు, ఆయన దగ్గర లోపం లేదు, ఆయన లోపం అంటే ఆమెకు పిల్లలు ఎందుకు పుడతారు, నా లోపమే అని చెప్పేసి దేవుని దగ్గర నుంచి ఎట్లా పొందుకోవాలన్నా కూడా నేర్చుకున్నది శ్రమల ద్వారా. మనం కూడా అలాగే శ్రమల ద్వారా దేవుని దగ్గర నుంచి ఎట్లా బాగుపడాలని, ఎట్లా అప్పులు తీర్చుకోవాలను, ఎట్లా స్వస్థత పొందాలను, ఎట్లా సంతోషం సమాధానం అనుభవించాలని నేర్చుకోవాలి. మనం నేర్చుకోవటం లేదు ఈ రోజుల్లో చాలా మంది. 127 కీర్తన 2వ వచనం రాసి ఉంటుంది, మీరు వేకువ నిలిచి చాలా ఆరాధన తర్వాత పండుకొంటూ కష్టార్జితమైన ఆహారం తినడం వ్యర్థమే, తన పిల్లలను నిద్రించడానికి వారికి ఇచ్చి చూడని రాసింది. దేవుని పక్కన పెట్టి వారు కష్టపడి సంపాదించుకొని బాగుపడి అప్పులు తీర్చుకోవాలనుకుంటారు కొంతమంది. చాలా బుద్ధి తక్కువ, తెలివి తక్కువ, అజ్ఞానం, అవివేకం, స్వనీతి ఇవన్నీ. నేనైతే లక్షల అప్పుతోటి వచ్చిన దేవా నేను ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగితే సువార్త చేయాలని చెప్పిండు.
నేను దేవుని నమ్ముకున్న గొప్పతనం కాదు, కానీ నా పరిస్థితులు అట్లుండే. 3 నెలలకే పరలోకం, భూలోకం, పాతాళలోకం, మానవులు మానవులను మోసం చేసే యుగ సంబంధమైన శక్తులు అన్నీ అర్థమైపోయింది. అధికారులు, అధిపతులు అంతా అర్థమైపోయింది. నేను పాపిని కాదనుకున్నవాడిని పాపిని గ్రహించి బాప్తిసం తీసుకొని, యేసు దేవుడు దేవుడు కాదనుకున్న వ్యక్తిని దేవుడు అనుకుని గ్రహించి పాపాలను చెప్పుకొని ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తిసం తీసుకున్నా. తర్వాత 15 రోజులకే <laughs> నేను మొదటి సంఘంలో ఒక నెల ఉన్నా, వాక్య ప్రకారం లేదు సంఘం గ్రహించిన. ఇంకో సంఘంలో పోయినా, అది కూడా వాక్య ప్రకారం లేదు, అక్కడ 2 నెలలు ఉన్నా. అయితే వాక్య ప్రకారం లేకున్నా కూడా యేసు దేవుడు అని తెలుసుకున్న వాళ్ళ దగ్గర వాక్య ప్రకారం లేకపోయినా, సంఘం వాక్య ప్రకారం లేకపోయినా రెండవ సంఘం కూడా కొద్దిగా దేవుని శక్తి ఉన్నది, దయ్యాలు ఎలగొట్టడం కూడా అక్కడ నేర్చుకున్నాను నేను. అందుకొనికే మరి వేకువ నిలిచి చాలా రాత్రితో పనుకొచ్చి కష్టాలతో ఆహారం తినచడం వ్యర్థమే, తన ప్రియులను తినచడం వారికి ఇచ్చుచున్నాడని రాసింది. దేవుడు తప్పకుండా మనకు అన్ని ఇవ్వటానికే ఎన్నుకున్నాడు మనం. కనుక మనం ఎలా ఉండాలంటే ఇతరులకు మేలు చేయకపోయినా అసలు కీడు చేయకుండా ఉంటే చాలు. సామెతలు 28:10 చెప్తున్నది, యథార్థవంతులను దుర్మార్గముందు చొప్పించువాడు తాను తవ్విన గోతులో తానే పడును, యథార్థవంతులు మేలైన దాన్ని స్వతంత్రించుకుందును. యథార్థవంతులను దుర్మార్గముందు చొప్పించువాడు తాను తవ్విన గోతులో తానే పడును, యథార్థవంతులు మేలైన దాన్ని స్వతంత్రించుకును. యథార్థవంతులు అంటే సమస్యలు ఉన్న వారికి యేసు మార్గాన్ని తెలియజేసేవారు. కనుక దయచేసి యథార్థవంతులను దుర్మార్గం చొప్పిస్తున్నారు, తప్పుడు మార్గంలో తీసుకెళ్తున్నారు, కొంతమంది తప్పుడు సిద్ధాంతంలో తీసుకెళ్తున్నారు. సువార్త ఎప్పుడైనా సువార్త పని చేయకుండా తాను మార్గం తప్పిస్తున్నారు. తాను తవ్విన గోతులు తానే పడును. అసలు ప్రతి ఒక్కరు ప్రతి విశ్వాస సువార్త చెప్పాలి. గొర్రెలు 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 కనాలి, సేవకులు సేవకులు కనాలి. సేవకులు ఎద్దులకు సాదృశ్యంగా ఉన్నారు, విశ్వాసులు గొర్రెలకు సాదృశ్యంగా ఉన్నారు. సేవకులు పెరగాలి, అటు విశ్వాసులు కూడా పెరగాలి. గొర్రెలు పెరగాలి, మంద పెరగాలి, కాపర్లు కూడా పెరగాలి. ఇలా చేయకుండా నీకు పిలుపు లేదు, ఇలా చేయకుండా నీకు ఏదో ఏదో లేదు అని చెప్పేసి కొంతమందిని సల్లారుస్తున్నారు. మొక్క మొక్కలాడుతున్న జనపనారు ఆర్పకూడదు. ఎంతో మంది విశ్వాసులు తెలుసా అక్కడక్కడ ఉన్నారు. ఇప్పుడు కొంతమంది అక్కడక్కడ సేవ చేసే సేవకుల కంటే కూడా ఎక్కువ సేవ చేసే విశ్వాసులు ఉన్నారు. ఎక్కువ ఆత్మను రక్షించిన వారు, ఎక్కువ స్వస్థతలు కలిగించిన వారు, ఎక్కువ అద్భుతాలు చేసిన వారు ఉన్నారు తెలుసా విశ్వాసులలో కూడా. యథార్థవంతులను దుర్మార్గముందు తప్పించేవాడు తాను తవ్విన గోతిలో తానే పడును, యథార్థవంతులు మేలైన దాన్ని స్వతంత్రించుకుందరు.
యథార్థత అంటే అర్థమైంది. యెహోవా ఉత్తమమైన యథార్థవంతుడైన కావున తన మార్గం నుంచి పాపులకు ఉపదేశించును. నిజమైన మార్గాన్ని పాపులకు ఉపదేశించాలి. నిజమైన మార్గాన్ని భక్తులకు ఉపదేశించాలి. నిజమైన మార్గాన్ని పనికి మాలిన వారికి, వేషధారులకు, దుష్టులకు వివరించాలి. అందుకొరకు దానియేలు 12:3 ఇలా రాసి ఉంటది. ఏమని రాసి ఉంటది? బుద్ధిమంతులైతే ఆకాశమును జ్యోతిని పోలిన వారు ఎవరు నీతి మార్గం అనుసరించినట్టు అనేకులను తిప్పుదురో వారు నిరంతరం నక్షత్రంలో ప్రకాశిస్తున్నాను. నీతి మార్గంలో తిప్పటం కూడా సేవనే. దేవుడు మనం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మాతాన్ని మీకే ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తున్నాం నాయన. దేవా, మరి అన్నా చూసినట్లయితే బహు దుఃఖాక్రాంతులు వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి బహువాడుచు తన గోడంతా నీ సముఖంలో మన సేవకుని దగ్గరికి వెళ్ళకుండా, ఇంకా ఎవరికో భర్తకు చెప్పకుండా, ఎవరికో తోటి వారు చెప్పకుండా నీ సన్నిధి చెప్పుకొని గొప్ప ఓదార్పు నుండి ప్రవక్తను కన్నది నాయన. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే ప్రవక్త ఆమెలో నుండి వచ్చాడు. మీరును వారిలో ఉన్నవారు యేసుక్రీస్తు వంటి పిలువబడుతున్న పౌలు భక్తుడు రోమా సంఘాన్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఆత్మలేని సంఘం, నీళ్లలో బాప్తిసం తీసుకున్న సంఘం, సునీతిని స్థాపిస్తున్న సంఘంతో అంటున్నాడు. అందుకొరకే నాయన మేము మహాకరికను బట్టి, కృపను బట్టి, మీరు ఇచ్చిన మాటను బట్టి దేవా నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నా, నీకు ప్రయోజనం కలిగినట్టు దేవుడైన యెహోవా నాకు నీకు ఉపదేశం చేసి నడవలసిన తోనను నడిపించునంటాడు. దేవాని చేత ఉపదేశం పొందిన చేత నడిచే మనుషులు ధన్యులు. వారు వేకువ నిలిచి చాలా ఆలోచనతో పండుకొంచు కష్టం అనుసరించడం వ్యర్థమే. తన ప్రియులను నిద్రించడానికి వారికి ఇచ్చుతున్నాడని నీకు ప్రియంగా ఉండటం నేర్చుకుని వర్ధిల్ల భాగ్యం వాక్యం ఉన్న ప్రతి ఒక్కరికి దయచేయమని సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సభా సమాధాన అభిషేకం సర్వలోకున్న సమస్త పరిశుద్ధులకు కూడా మనకు సదాకాలం తోడైండును గాక. ఆమేన్, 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 ఆమేన్.